YouTuber Harsha Sai dirty picture ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి.
Harsha Sai కేసు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇద్దరి నుంచి డిఫరెంట్ వర్షన్ వినిపిస్తుండటంతో ఈ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. మూవీ డిస్కషన్ కోసం విల్లాకి పిలిచి రేప్ చేశాడంటోంది బాధితురాలు. కానీ ఆ అమ్మాయే ప్రేమించాలని వేధించిందంటూ ఫోన్ ఆడియోలు బయటపెట్టాడు హర్షసాయి.
ఎన్నిసార్లు అడగాలి ఒకే ఒక విషయాన్ని?
నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
ఓ నాలుగు రోజుల ముందు, దానికి నాలుగు రోజుల ముందు, దానికి నాలుగు రోజుల ముందు, ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఉమ్. ఆ?
నేనేమంటున్నాను? ఏమి ఇస్తున్నావు ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి? ఏం ఇస్తున్నావు?
ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే, ఇది మెగా సినిమాకి సంబంధించిన కాపీరైట్స్ విషయంలో జరిగిన తగాదాగా తెలుస్తోంది. ఈ సినిమాకు బాధితురాలు నిర్మాతగా వ్యవహరించింది. కాపీరైట్స్ విషయమై ఇద్దరి మధ్య గొడవ జరగ్గా బాధితురాలికి మత్తుమందిచ్చి హర్షసాయి అత్యాచారం చేశాడని ఆరోపణ. ఆ వీడియోల్ని సీక్రెట్ గా రికార్డ్ చేసి కాపీరైట్స్ ఇవ్వకుంటే వీడియోలు బయట పెడతానని బెదిరించినట్లు బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. అయితే ఇవన్నీ నిరాధార ఆరోపణలు, కేవలం డబ్బు కోసమే చేస్తున్నారంటూ హర్షసాయి ఓ పోస్ట్ పెట్టాడు. ఇక సీన్లోకి తమ న్యాయవాదులను దింపారు హర్షసాయి, బాధితురాలు. ఇద్దరి న్యాయవాదులు మాట్లాడుతూ షాకింగ్ విషయాలు బయటపెట్టారు. బాధితురాలి న్యాయవాది నాగూర్ బాబు కీలక వ్యాఖ్యలు చేశారు. కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి అత్యాచారం చేయడమే కాకుండా వీడియో రికార్డ్ చేశాడని చెప్పారు.
తను అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు తనకి సంబంధించినటువంటి కొన్ని ప్రైవేట్ వీడియోస్ని వీటన్నిటిని తను పిక్చరైజ్ చేసి వెరీ నెక్స్ట్ డే అవి చూపించి బ్లాక్మెయిల్ చేయడం అనేది క్లియర్గా మనకి విత్ ఎవిడెన్సెస్ తోటి, ఆల్ ప్రూఫ్స్ తోటి.
బాధితురాలు చెప్పేవన్నీ అబద్దాలే అంటున్నారు హర్షసాయి న్యాయవాది చిరంజీవి. ఆమె హర్షసాయి అతని తండ్రిని వేధించిందని కౌంటర్ ఇచ్చారు.
కేవలం కుట్రతో అతన్ని ఎలా అయినా సరే డీఫేమ్ చేయాలని పెట్టిన ఒక అబద్ధపు కేసు తప్ప ఇంకొకటి కాదు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ అమ్మాయి హర్ష ఎప్పుడు కలిసిందే లేదు.
మరోవైపు పరారీలో ఉన్న హర్షసాయి కోసం పోలీసులు గాలిస్తున్నారు. హర్షసాయి కుటుంబ సభ్యులు కూడా అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తెలుస్తోంది. హర్షసాయితో పాటు అతని ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు. పాన్ ఇండియా మూవీలో లీడ్ రోల్ సంగతేమో కానీ నార్సింగి పిఎస్లో కంప్లైంట్తో హర్షసాయి డర్టీ పిక్చర్ రోడ్డెక్కిందిప్పుడు.
Like, share, subscribe.